ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది గొప్ప క్లాసికల్ ఫౌండేషన్ ఫౌండేషన్ ఉంది ఉంది మీకు అయితే నేను అది ఇంకా పర్సీవ్ చేయలేదు ఎందుకంటే కర్ణాటిక్ మ్యూజిక్ పాడాలంటే కొంచెం ఓపెన్ వాయిస్లో అలా పాడాలి కదా అదే పీపుల్ విల్ ఓన్లీ అక్సెప్ట్ ఆ స్టైల్ అయితే నా అది అలా ప్రాక్టీస్ చేసి సడన్గా ఒక ఫిలిం సాంగ్ పాడాలంటే వాయిస్ టెక్స్చర్ మారుతుంది కొంచెం సో అది దానివల్ల నేను క్లానాటిక్ మ్యూజిక్ ఒక పక్క పెట్టాను ఇంకా కాన్సర్ట్స్ ఏం పెద్దగా చేయలేదు టూ కాన్సర్ట్స్ చేశాను అంతే అయితే ఫిలిం సాంగ్స్ ఇప్పుడు పాడుతున్నాను కాబట్టి దాంట్లో కాన్సన్ట్రేట్ చేస్తున్నాను నిజానికి ఒక్కోసారి అనిపిస్తుంది శాస్త్రీయ సంగీత కచేరీ అంటే కొంచెం ఫ్రీడమ్ ఉంటుంది స్పేస్ ఉంటుంది ఇందులో చెప్పింది చెప్పినట్టు ఆ మీటర్లో అంతే వాయిస్ వాల్యూమ్ పెట్టి పాడడం ఎంత ఛాలెంజ్ కదా ఛాలెంజ్ నిజంగానే అది కూడా ఒక్కొక్క సాంగ్ ఒక్కొక్క డిఫరెంట్ ఫీల్ కూడా చాలా అరిచి పాడినట్టు సాంగ్స్ కూడా వస్తుంది అలాగే చాలా హస్కీగా పాడే సాంగ్స్ కూడా వస్తుంది రోజు మనం ఇంటిని ఇంటి నుంచి వెళ్తున్నప్పుడు ఈ ఈరోజు ఎలాంటి పాట వస్తుందో మనకు తెలియదు ఒక్క మన విజయశాంతి గారు ఆ పీరియడ్లో నాకు చాలా ఇలా చాలా ఇమోషనల్ సాంగ్స్ గొంతు యాక్చువల్గా గా టూ టూ డేస్ రెస్ట్ తీసుకోవాల్సిన అలాంటి సందర్భం కూడా వచ్చింది ఆ టైంలో అన్ని అలాంటి పాటలు అసలు అలాంటి చాలెంజే చాలెనా కానీ మీరు గమకాలు అంత అవలీనంగా ఎలా పడుకుతే పలుకుతాయి చిత్ర గారు అయితే ఎక్కడ ఒక్క స్వరం కూడా అటు పక్క కదిలే అవకాశం కూడా ఉండదు అంత పర్ఫెక్ట్గా మేబీ చైల్డ్హుడ్ ప్రాక్టీస్ అప్పుడు చిన్నప్పుడు కాలేజీలో ఐ టుక్ మ్యూజిక్ యాజ్ మై మెయిన్ సబ్జెక్ట్ దాంట్లో మార్నింగ్ నైన్ నుంచి త్రీ ఓ క్లాక్ వరకు ఒక్కొక్క టీచర్స్ ఒక్కొక్క కీర్తనాలు లేదంటే ఏదైనా వర్ణం అదన్నీ నేర్పిస్తారు ఈవినింగ్ కాలేజ్ అయిన తర్వాత నేను నా ఓమనకుటి టీచర్ దగ్గర వెళ్ళి ఆమె దగ్గర నుంచి కూడా నేర్చుకున్నాను తర్వాత ఇంటికి వస్తే నా అమ్మగారు నాన్నగారు వాళ్ళిద్దరూ చాలా స్ట్రిక్ట్ స్వామికి దీపం పెట్టి అక్కడ వన్ అవర్ నేను నా అక్కగారు తమ్ముడు ముగ్గురు కూర్చొని తమ్ముడు మృదంగ వాయిస్తారు నేను అక్క పాడతాను సో ఆ టైంలో అక్కకి తెలిసిన కీర్తనాలు అదన్నీ నా నేను కూడా పా సగంగా పాడుతున్నట్టు పాడుతున్న టైంలో నేర్చు నేర్చుకున్నాను అలాగే నాకు నాకు కాలేజీలో నేర్పించినది ఓమనకుటి టీచర్ దగ్గర నేర్పించినది దాన్ని అక్క కూడా సో ఎక్స్చేంజ్ ఎక్స్చేంజ్ అంటే యూజువల్లీ ఉంటాయి కదా రోజు పాడుతున్నప్పుడు ఒక కీర్తన ఇప్పుడు ఆల్వేస్ ఒక స్వామి చిన్న చిన్న నా మదర్ కూడా కొన్ని కీర్తనలు నేర్పించారు మనకు ఇద్దరికి స్వామి మీద తర్వాత ఉన్నదన్నీ కాలేజ్ లో అదో ఒక్కటే అని కాదు ఆ రోజు ఏ కీర్తన నా యొక్క అండ్ షీల్ టీచ్ టీచ్ మీ కాదు షీ షీ ఐల్ బీ లిసనింగ్ అండ్ ఐ నెక్స్ట్ డే ఐ స్టార్ట్ సింగింగ్ విత్ అలా ఒక్క చిన్నప్పటి ఆ కీర్తనలో ఒక్క లైన్ ఏమైనా గుర్తుందా చిత్ర రంజని మృదు పంకజలో చంజనీ మృదు పంకజలోచని రంచని మృదు పంకజలో రంజని రంజనీ మృదు పంకజలో ఎంత చక్కటి నిండైన వదుగు మీ గొంతులో ఈరోజు నిన్న ప్రోగ్రామ్ జరిగింది కాబట్టి చాలా స్ట్రెయిన్ అయిపోయింది వాయిస్ అవును ఈ కాంటెక్స్లో అడగాలి కచేరీలు పాడడంలో మనకి శృతి చూసుకోవాలి అంత చాలా ఎఫర్ట్ ఉంటుంది స్టూడియోలో పాడితే హాయిగా ఉంటుంది ఈ రెండిట్లో మీకు మీకు యాక్చువల్గా ఏది ఇష్టం ఎందుకంటే ఒక లైవ్ ఆడియన్స్ వింటూ ఉంటే అదొక అది స్పెషల్ యాక్చువల్లీ రికార్డింగ్లో మనం విఆర్ ఫ్రీ ఎవరు చూసు ఎవరు చూసుకోలేదు ఏదైనా తప్పు వస్తే కూడా వేకెన్ సింగ్ ఇట్ అగెయిన్ అయితే ఒక స్టేజ్ మీద వస్తున్నప్పుడు అప్పుడు ఎలా వస్తుందో అదే బయటకు వస్తుంది ఇప్పుడు చాలా ఇబ్బంది ఏంటంటే అందరూ మొబైల్లో అలా రికార్డ్ చేసుకొని లైవ్ అన్ని వేస్తున్నారు అదే మనకు టెన్షన్ టెన్షన్ ఎందుకంటే సహజం కదా తప్పులు వస్తూ వస్తుండే వెన్ వీఆర్ నాట్ వెల్ వాయిస్ ఇస్ నాట్ ఇన్ కంట్రోల్ అలా టైంలో ఇలా లైవ్ కూడా వాళ్ళు పెట్టేస్తే సమ్ టైమ్స్ చిత్రగారు చిత్రగారి విధేయత వినయం మీరు పద్మభూషణ్ అంటే వన్ ఆఫ్ ది హైయెస్ట్ సివిలియన్ అవార్డ్స్ అందుకున్న తర్వాత కూడా డాక్టరేట్ అందుకున్నారు ఇంత శాస్త్రం శాస్త్రీయం పాట అన్ని ఉన్నాయి వీటన్నిటితో పాటు మీకు అది చెప్పాలి నేను ఏదైనా చదివి వచ్చిన డాక్టరేట్ కాదు ఫిలిం మ్యూజిక్లో మిమ్మల్ని బాగా మెంటర్ చేసిన వ్యక్తి ఎవరు అని అడిగితే ఇన్ ఎనీ లాంగ్వేజ్ ఎవరు పేరు చెప్తారు చిత్రగారు తప్పకుండా ఇళరాజ గారు పేరు చెప్పాలి తర్వాత కీరవాణి గారు చాలామంది ఉన్నారు నాకు ఒక్కొక్క మ్యూజిక్ డైరెక్టర్స్ దగ్గర పాడుతున్నప్పుడు వాళ్ళ స్టైల్ అడాప్ట్ చేసుకోవాలి అండ్ ద వే దే లైక్ అస్ టు సింగ్ నో అది ముఖ్యం అది కూడా ఆ టైంలో నేర్చుకోవాలి సో అందరూ నాకు ఇప్పుడు ఒక చిన్న అబ్బాయి మ్యూజిక్ చేసి మ్యూజిక్ డైరెక్టర్ వస్తే కూడా హీస్ ఆల్సో మై గురు బికాస్ హీస్ టీచింగ్ మీ దట్ సాంగ్ అది కదా అదే దట్ ఈస్ హిస్ హిస్ క్రియేషన్ సో వి ఐ మేక్ షూర్ ఐ వోంట్ స్పాయిల్ ద సాంగ్ దట్ ఈస్ ద బిగ్ రెస్పాన్సిబిలిటీ కానీ భాష పట్ల మీకు తెలుగు భాష పట్ల మీకు ఇంత ప్రేమ కలగడానికి ఎందుకంటే ఎక్కువ అత్యధిక పాటలు ఏ భాషలో పాడారంటే తెలుగు అంటే మీరు మా అయిపోయారు నాకు చాలా ఇష్టం తెలుగు భాష అంటే అందుకే ఈజీగా వచ్చింది నాకు భాష అది మాత్రం కాదు తెలుగు పాటలు పాడుతున్నప్పుడు డైరెక్టర్స్ లేదంటే మ్యూజిక్ డైరెక్టర్స్ లిరసిస్ట్ వాళ్ళు వాళ్ళు తెలుగులోనే మాట్లాడతారు నాకు వేరే దారి లేదు ఐ హ్యావ్ టు లెర్న్ ద లాంగ్వేజ్ అలా అలా ఒక పరిస్థితి నాకు ఒక యోగా మాస్టర్ వచ్చారు అప్పుడు ఇంటికి ఒక ఫైవ్ టెన్ ఇయర్స్ నేను యోగా మాస్టర్ దగ్గర నేర్చుకున్నాను మాస్టర్ కూడా ఎప్పుడు తెలుగులోనే మాట్లాడతారు హీస్ కమింగ్ డైలీ కదా సో మాస్టర్ దగ్గర నుంచి కూడా ఇలా మాట్లాడడం నాకు కొంచెం బాలుగారు చెప్పాలి తప్పకుండా బిగ్ పర్సన్ ఇన్ మై లైఫ్ బికాస్ ఒక్కొక్క ప్రొనౌన్సియేషన్ ఎలా చెప్ ఎలా ప్రొనౌన్స్ చేయాలి దానికి ఎలా ఎక్స్ప్రెషన్ ఇవ్వాలి ఇదన్నీ అన్ని బాలుగారు ద్వారంగానే నేను నేర్చుకున్నాను సో హీస్ ఎ బిగ్ ఇన్స్పిరేషన్ అండ్ మెంటర్ భాష ఎలా రాసుకుంటారు పాటని నేను నాకు తెలుగు చదవడం వచ్చింది చదువుతాను ఐ కెన్ రీడ్ ద తెలుగు స్క్రిప్ట్ అయితే నేను నా బుక్లో రాసుకున్నప్పుడు మలయాళంలో రాసుకుంటాను ఎందుకంటే ఈజీ అండ్ ఎప్పుడైనా నాకు అవసరం నాకు కొంచెం కొన్ని రోజులు తెలుగు అది పాడలేదంటే కొంచెం అలా మర్చిపోతున్నాను కదా సో డైలీ ప్రాక్టీసెస్ ఉండాలి కదా సో మన నా బుక్లో ఎప్పుడు ఎవ్రీథింగ్ ఇస్ ఇన్ మలయాళం ఎక్సెప్ట్ హిందీ మాత్రం హిందీలోనే రాసుకుంటాను ఎందుకంటే ప్రొనౌన్సియేషన్లో మలయాళం రాసుకున్నప్పుడు చిన్న డిఫరెన్స్ వస్తుందని అది హిందీ మాత్రం హిందీలో మిగతా అన్ని లాంగ్వేజెస్ మలయాళం మీరు పాడుతున్నప్పుడు ఇప్పుడు ఎంత అన్ని పాటలు మంచి పాటలు అయినా కూడా ఏదో ఒక రికార్డింగ్కి వెళ్తున్నాం అంటే మనకు కొంచెం ఎక్కువ హ్యాపీగా ఉంటుంది అలా రికార్డింగ్ వెళ్తున్నప్పుడు మీరు అరే మనం ఇంకా బాగా వెళ్దాం అని అలా ఉంటుంది కదా అది హ్యాపీనెస్ కాదు టెన్షన్ వస్తుంది కొన్ని మ్యూజిక్ డైరెక్టర్స్ దగ్గర వెళ్తున్నప్పుడు ఈ రోజు ఎలాంటి పాట వస్తుందో మనకు అది నా గాత్రంలో రావాలి మ్యూజిక్ మ్యూజిక్ ని సాటిస్ఫై చేయాలి అని ఒక పెద్ద ఇది ఉంది కదా సో అది కొన్ని మ్యూజిక్ డైరెక్టర్స్ దగ్గర వెళ్తున్నప్పుడు ఆ భయం ఉంటుంది